హాయ్ అండి, ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాను. చికెన్ ఫ్రై కోసం 30 కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ మసాలాలు పొడి చేసి పెట్టుకుందాం. ఈ మసాలాలు పొడి చేసి పెట్టుకున్నాను. 3 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి తురుము, అర స్పూను పసుపు, సరిపడా సాల్ట్, కారం 3 టేబుల్ స్పూన్లు, మీడియం సైజు ఉల్లిపాయలు 3-4 పచ్చిమిర్చి, తగినంత కొత్తిమీర. 4 టేబుల్ స్పూన్లు నూనె. నూనె వేడెక్కింది. ముందుగా చికెన్ వేస్తాను. సాల్ట్, ఇందులో నీళ్లు అన్నీ ఇంకిపోయేంత వరకు 3 నిమిషాలు మూత పెట్టి వదిలేద్దాం. చూసారండి, నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు నూనెలోనే మగ్గనిద్దాం. చూసారండి, నీళ్ళన్నీ ఇంకిపోయి నూనె బయటపడింది. ఇప్పుడు నేను ఆనియన్ వేస్తాను. కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇలా వేస్తాను. అవి మగ్గాక మళ్ళీ కలుపుతాను. ఇలా ఉన్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇది కూడా నూనెలో వేగిస్తాను. ఇలా కొంచెం సేపు వేగాలి. పచ్చిమిర్చి ఇప్పుడు వేస్తాను నేను. తురుము, గరం మసాలా పౌడర్,
1.
చక్క నిమ్మరసం పిండుతాను. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత కారం వేస్తున్నాను. సింపుల్గా తక్కువ మసాలాలతో చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీర చేశాను. ఎంత ఫస్ట్ సారి వీడియో చేస్తున్నానండి. చికెన్ ఫ్రై ఎలా ఉందో చెప్పండి. బాయ్.